మనకు ఒకప్పుడు లేనటువంటివి అవి. ఏమిటవి? నీతి అనేది లేదు, పరిశుద్ధత అనేది లేదు. మనకి ఇచ్చాడు ఇప్పుడు ఆయన నీతినిచ్చాడు, పరిశుద్ధతనిచ్చాడు. కుమారులుగా చేసి ఆయన ఇచ్చింది ఏంటో మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. కుమారులైనటువంటి వారికి ప్రభు వారు ఇచ్చిన ఆస్తి ఏమిటి? నీతి, పరిశుద్ధత, విమోచనం. ఇవి గొప్ప ఆస్తి. ఒక క్రైస్తవుడికి ఉండవలసిన ఆస్తి ఏమిటంటే నీతి. దేవుని పిల్లలైనటువంటి వారికి ఈ దినాలలో తర్వాత చూద్దాంలే అనుకుంటూ ముందు కథ కానిచేస్తున్నారు నీతి లేకుండా. ప్రభువారు నిన్ను నీతిమంతుడుగా తీర్చి నీతిచ్చాడు. ఆ నీతి అనేది ఆస్తి. పరిశుద్ధతనిచ్చాడు, పరిశుద్ధత అనేది ఆస్తి. విమోచనిచ్చాడు, విమోచన అనేది ఆస్తి. ఈ ఆస్తిని నువ్వు కలిగి ఉన్నావని జ్ఞాపకం చేస్తుంటున్నాను. లోకంలో ఉన్నటువంటివి ఏవైనా ఆస్తులుంటే అవి అస్థిరమైనవే. కానీ క్రీస్తు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది స్థిరమైనటువంటి ఆస్తి. అదే నీతి, అదే పరిశుద్ధత, అదే విమోచనము అనేటువంటిది. ఈ ఆస్తి మీరు కలిగి ఉన్నారని మీరు ఎరుగుదరా? ఈ ఆస్తికి మీరు వారసులై ఉన్నారనేటువంటి విషయం మీరు ఎరుగుదరా అని నేను మిమ్మల్ని కోరుతుంటున్నాను. మనం ఈ ఆస్తిని పొందుకున్నాము. దీనిని కాపాడుకుంటూ, ఈ కుమారత్వాన్ని కాపాడుకుంటూ మనము జీవించుచు ప్రభు ఎదుట ఒకానొక రోజున మన ప్రభు పరిశుద్ధుడై ఉన్నాడు, ఆయనను ఈ రకంగానే కలుసుకునాలి. దేవుడిచ్చినటువంటి ఆస్తిని కాపాడుకునాలి.